Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇవాళ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి యాక్చువల్లీ మా Eluru లో అయితే ఒక క్రాఫ్ట్ బజార్ అయితే పెట్టారన్నమాట. సో మనకి ఇక్కడ చేనేత హస్తకళ ప్రదర్శన అయితే జరుగుతుంది. చాలామంది చేనేత కార్మిక కార్మికులు ఇవన్నీ కలిపి పెట్టారు. సో అవన్నీ చూడడానికి అయితే మేము వెళ్ళాము. మేము అక్కడ ఏం చూసాము, ఏమి కొనుక్కున్నాము అన్నీ అయితే నేను ఇప్పుడు చూపించేస్తాను. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ నేను వెళ్ళడమే ఇక్కడ లేడీస్కి ఇష్టమైన earrings and clips, rubber bands ఇలా ఉండే ఆ ప్లేస్కి అయితే వెళ్ళాను. స్టార్టింగ్లోనే పెట్టారనమాట. అంటే మనకి గర్ల్స్ ఎక్కువ ఇవి కొనుక్కుంటూ ఉంటారు కదా, సో స్టార్టింగ్ స్టార్టింగే ఈ స్టాల్ పెట్టారు. వెంటనే అక్కడికి వెళ్ళాను. కొన్ని నాకు నచ్చిన క్లిప్స్ అయితే తీసుకున్నాను. బట్ ఏ మాట మాట క్లిప్స్ అయితే చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. మనకి ఇవి హైదరాబాద్ సైడ్ దొరుకుతాయి అనమాట. మనకి Eluru లో దొరకాలంటే ఇలాంటి ప్లేసెస్లో తీసుకుంటే కొంచెం మంచి డిజైన్స్ అవి దొరుకుతాయి. నేను క్లిప్స్ తీసుకున్నా అండ్ కొన్ని ఇయర్ రింగ్స్ అవి చూశాను అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి స్టోన్ వర్క్తో వచ్చినాయి. అండ్ రేటు కూడా కొంచెం ఎక్కువ ఉందిలే, పర్లేదు కానీ రీజనబుల్గానే ఉన్నట్టే. ఇంకా క్లిప్స్ అవన్నీ తీసేసుకొని కొన్ని రబ్బర్ బ్యాండ్స్ అవి కూడా తీసుకున్నాను. రబ్బర్ బ్యాండ్స్ కూడా చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. కొంచెం లేటెస్ట్ డిజైన్స్ అయితే ఈ స్టాల్లో ఉన్నాయన్నమాట. సో నేను తీసుకున్నాను కొన్ని రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అండ్ కొన్ని ఇయర్ రింగ్స్ అవైతే తీసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఏమున్నాయా అని చూస్తున్నాను. ఇక్కడ కొన్ని స్టిక్కర్ ప్యాకెట్స్ అవి ఉన్నాయి, అవి చూశాను. అండ్ ఇక్కడ చూసారా రబ్బర్ బ్యాండ్స్ అవి చాలా బాగున్నాయి అనమాట. మనకి చిన్నపిల్లలు కానీ ఇప్పుడు పెద్దలు కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు బ్యాక్ సైడ్ హెయిర్కి అనమాట. సో అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడైతే ఒక బుద్ధుడు బొమ్మ ఉందండి, చాలా బాగుంది. మనకి ఇళ్ళల్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడ flower pots and ceramic pots అన్నీ మంచి మంచి మట్టి కుండలతో తయారు చేసినవి చాలా రకాల బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. అంటే వాళ్ళు రియల్గా చేస్తారు కదా చేత్తో, సో మనకి ఆ లుక్ అయితే తెలుస్తుంది. అండ్ మనకి డెకరేషన్ పరంగా వాడుకోవడానికి కూడా ఇదైతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ అన్ని చెక్కతో చేసిన బొమ్మలు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ ఈ బుల్లెట్ అనమాట, చాలా బాగుంది బండి. అంటే ఎంత ఇదిగా చెక్కతో ఎలా చేశారా అని నాకు ఒక సందేహం వచ్చింది. అండ్ క్యూట్ డాల్ అయితే ఇంకా అదిరిపోయిందనమాట. మంచి మో విలేజ్ స్టైల్ మోడల్ అయితే ఈ డాల్స్ని అవన్నీ చేశారు. ఇక్కడ అన్నీ ఎక్కువ చెక్కతో చేసినవి ఉన్నాయి అండ్ దేవుడు బొమ్మలు అలాంటివి ఉన్నాయి. అండ్ ఇక్కడ కొన్ని క్లాత్స్ అవి పెట్టారన్నమాట. ఇక్కడ ప్లాజా అయితే ఒకటి టూ హండ్రెడ్, త్రీ పీసెస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అంట.
అంటే మనకి హైదరాబాద్ సైడ్ అయితే ఇవి మనకి హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి దొరుకుతాయి. ఇక్కడ త్రీ పీసెస్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాడు. అండ్ వన్ వన్ పీస్ అయితే టూ హండ్రెడ్ అంట. సో అందుకు ఖచ్చితంగా ఫైవ్ పీస్ త్రీ పీసెస్ తీసుకుంటాం కదండి. అలా వీళ్ళు కొంచెం ట్రిక్ అయితే యూస్ చేస్తారనమాట. బట్ నేనేం తీసుకోలే, నాకు అంత క్వాలిటీ నచ్చలేదు. నెక్స్ట్ అయితే ఈ పూసల దండల దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ క్రిస్టల్ పూసలు చాలా బాగున్నాయండి. మనకి లాకెట్స్ కేట్లకైనా సెట్ చేసుకొని శారీ మిస్కి మ్యాచింగ్ క్రిస్టల్ పూసలు కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇంకా నల్ల పూసలు మంచి మంచి పెండెంట్స్తో అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాలంటే ఇన్విజిబుల్ చైన్స్ ఎక్కువ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అంటే మంచి ట్రెండింగ్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, మంచిగా పెట్టారన్నమాట. యాక్చువల్లీ eluru వాళ్ళకి కొంచెం ట్రెండింగ్ ఐటమ్స్ తక్కువ దొరుకుతాయి, ఎందుకంటే కొంచెం అటు సైడ్ నుంచి రావడం తక్కువ అనమాట. హైదరాబాద్లో అంటే డెఫినెట్గా ఈజీగా దొరుకుతాయి. బట్ ఇక్కడ మంచి ట్రెండింగ్స్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ క్యూట్ గౌన్ ఉందన్నమాట, చిన్నపిల్లలది, చాలా బాగుంది. మనకి రేటు కూడా just one fifty two hundred ఉందంతే. చాలా రకాల మోడల్స్ అయితే పెట్టారు. ఇగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. మన పిల్లల సైజ్ చూసుకొని తీసుకోవడమే. అండ్ ఇక్కడ పిల్లలకి వాచెస్ అనమాట, కొంచెం కొత్త మోడల్ అయితే ఉన్నాయి వాచెస్, చాలా బాగున్నాయి. అండ్ ఇంకా నేనైతే హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరికి వెళ్ళాను. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అసలు జూట్ బ్యాగ్స్ అండ్ పెద్దవి అండ్ క్లచెస్, ఇంకా చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్. నాకైతే చాలా బాగా నచ్చినాయి. బట్ నేను నా దగ్గర ఒక టూ త్రీ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, సో నేను అందుకనే తీసుకోలేదు. నెక్స్ట్ అయితే ఈ మట్టి గాజులండి, వీటిని చాలా బాగా చేశారు. కాకపోతే గాజు కొంచెం మందంగా ఉందన్నమాట. బట్ ఎన్నో రకాల కలర్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను రెడ్ చూశాను, నాకు రెడ్ ఒకటి నచ్చింది. అండ్ గ్రీన్ కలర్ ఒకటి నచ్చింది. అండ్ ఇంకోటి వేరే ఏదో కలరు చూశాను అనమాట. ఒకసారి వేసి చూశాను. డైలీ యూస్కి మనం వేసుకోవాలంటే ఈ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. మట్టి గాజులు ఎక్కువ వేయకుండా ఇలా సింగిల్ బ్యాంగిల్ వేసుకునేలాగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ కిచెన్ సంబంధించిన చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. మనకి వడపోసేవి అవి అలాంటివి ఉన్నాయన్నమాట. సో అవన్నీ నేను చూసుకున్నాను. ఇంకా లాస్ట్కి అయితే ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడైతే మనకి వడియాలు అవి ఉంటాయి కదా, ఏబిసిడి టైపు వడియాలు అవి ఉన్నాయి అనమాట. పిల్లలు కావాలని అడిగితే అవి తీసుకున్నాను. కొంచెం మనకి చెప్తే ఏబిసిడి అలా వస్తాయి కదా. ఇంకా సోప్స్, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టారు. సో ఇలా స్టాల్స్ అన్నీ చూసుకొని నాకు కావాల్సినవన్నీ కొన్ని తీసుకొని అయితే నేను ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాను. సో మొత్తం స్టాల్ అండ్ స్టాల్స్ చాలా ఇంకా చాలా ఉన్నాయి, కానీ అన్నీ కవర్ చేయలేకపోయాను, కొన్ని కవర్ చేశాను అన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.